హాయ్ ఫ్రెండ్స్, ఈ ఆలయంలో శివుడి కన్నీటి నుంచి ఏర్పడిన గుండం గురించి తెలుసుకుందాం. శివునికి సంబంధించిన అనేక పురాతన ఆలయాలు భారతదేశంలో మాత్రమే కాదు, ప్రపంచవ్యాప్తంగా అనేక ప్రాంతాలలో ఉన్నాయి. లయకారుణ్ణి వివిధ రూపాలతో, నామాలతో భక్తులు పూజిస్తారు. అలాంటి పురాతన దేవాలయం పాకిస్తాన్లో కూడా ఉంది. పాకిస్తాన్లో సుమారు 5000 సంవత్సరాల పురాతన కాటాసరాజ ఆలయం శివునికి అంకితం చేయబడింది. ఈ ఆలయం మహాభారత కాలం నాటిదని చెబుతారు. ఇది పాకిస్తాన్లోని చాక్వాల్ జిల్లాకు దాదాపు 40 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇంకా ఈ ఆలయం గురించి చాలా వివరాలను తెలుసుకుందాం. కానీ అంతకన్నా ముందైతే మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారా? అయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని వీడియోలో చూపిస్తున్నట్టుగా ఆల్ పైన ట్యాప్ చేసి పెట్టండి. మీరు అలా చేస్తేనే నేను పెట్టే ప్రతి ఇన్ఫర్మేషన్ వీడియో మీకు ముందుగానే రావడం జరుగుతుంది. చాలామంది వీడియోస్ని చూస్తారే కానీ లైక్ ఇంకా సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోరు. మీరు చేసే ఈ చిన్న లైక్ అండ్ సబ్స్క్రైబ్ నాకెంతో మోటివేటింగ్గా ఉంటుంది. దానివల్ల ఇంకా ఎంతో ఇన్ఫర్మేషన్ని నేను మీ దాకా తేగలుగుతాను. దయచేసి అర్థం చేసుకొని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో చూస్తున్న శివభక్తులంతా కామెంట్ బాక్స్లో హరహర మహాదేవ్ అని కామెంట్ చేయండి. ఈ సముదాయంలో నిర్మించబడిన మరో 7 దేవుళ్ళ దేవతల ఆలయాలు కూడా ఉన్నాయి. వీటిని సద్గృహ అని కూడా పిలుస్తారు. ఈ ఆలయంలో శివుడు ప్రధాన దైవం. అయితే పాండవులు వనవాసం గడిపింది కూడా ఇక్కడే. ప్రధాన ఆలయం శివుడికి అంకితం చేయబడింది. గర్భాలయంలో శివలింగం ఉంది. ఈ సముదాయంలోని ఇతర ఆలయాలు మహావిష్ణువు, గణేశుడు, దుర్గాదేవికి అంకితం చేయబడ్డాయి. కటాసరాజ ఆలయం హిందువులకు ఒక ముఖ్యమైన పుణ్యక్షేత్రం. ప్రతి సంవత్సరం వేలాది మంది హిందూ భక్తులు ఇక్కడికి దర్శనం కోసం వస్తారు. కటాసరాజ దేవాలయం ఒక పెద్ద చెరువు చుట్టూ నిర్మించబడింది. ఇది శివుని కన్నీటితో ఏర్పడిందని నమ్మకం. పురాణాల ప్రకారం శివుడు తన భార్య సతీతో ఇక్కడ నివసించేవాడు. దక్ష యజ్ఞంలో సతీదేవి ప్రాణత్యాగం చేసి మరణించడంతో శివుడు కన్నీళ్లను ఆపుకోలేకపోయాడు. చాలా ఏడ్చాడు. అలా శివుడి కంటి నుంచి పడిన కన్నీరు నుండి ఒక చెరువు ఏర్పడింది. శివుని కన్నీరు కారణంగా ఈ ఆలయానికి కటాస్ అని పేరొచ్చింది. మహాభారత కాలంలో పాండవ సోదరులు జూదంలో సర్వం కోల్పోయి 12 సంవత్సరాల వనవాసంలో ఇక్కడ నివసించారు.
పాండవులు అరణ్యంలో సంచరిస్తున్నప్పుడు దాహం వెయ్యగా వారిలో ఒకరు నీరు కోసం కటాస్ గుండం వద్దకు వచ్చారని దీనికి సంబంధించిన ఒక కథ ప్రచారంలో ఉంది. అప్పట్లో ఈ చెరువు యక్షుని ఆధీనంలో ఉండేది. తన ప్రశ్నకు సమాధానం చెప్పిన తరువాతే గుండంలోని నీరు తీసుకోమని నీటిని సేకరించేందుకు వచ్చిన పాండవులను కోరాడు. యక్షుడు అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పలేక నీటి కోసం వచ్చిన నకుల, సహదేవ, అర్జున, భీముడు గుండం వద్ద స్పృహ కోల్పోయారు. అప్పుడు గుండం వద్దకు వచ్చిన ధర్మరాజు యక్షుడు అడిగిన ప్రశ్నలకు తన తెలివితేటలను ఉపయోగించి అన్ని ప్రశ్నలకు సరైన సమాధానాలు చెప్పాడు. అప్పుడు యక్షుడు ధర్మరాజు జ్ఞానానికి ఎంతగానో సంతోషించి పాండవులను స్పృహలోకి తీసుకొచ్చి గుండంలోని నీరు తాగించడానికి అనుమతించాడు. ఇక ఇదండి శివుడి కన్నీటి నుంచి ఏర్పడిన గుండం ఆలయం యొక్క చరిత్ర. ఆగండి, అప్పుడే వెళ్ళిపోకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళండి. Thank you for watching this video.